Hi friends, welcome to my channel. మనం ఎలా ఆలోచించాలి అన్న విషయానికి జీవితంలో అంత ప్రాముఖ్యత ఇవ్వం. కానీ మనమందరం అతి ప్రాధాన్యత ఇవ్వాల్సిన విషయం మాత్రం అదే. ఎందుకంటే మనం ఆలోచించే విధానం పైనే మన వ్యక్తిత్వం, నడవడిక ఆధారపడి ఉన్నాయి. అందువలన ఏ విషయమైనా సరే, ఏదైనా సరే, పెద్ద చిన్న తారతమ్యం లేకుండా అన్నింటినీ పాజిటివ్ దృష్టితో చూడటం అలవాటు చేసుకోవాలి. ఆ అలవాటును ఎప్పటికప్పుడు అభివృద్ధి పరచుకోవాలి. negative thinking మనసుని బలహీనపరచడమే కాకుండా మనిషికి కొంత విసుగుని, అసహనాన్ని కలిగిస్తుంది. ప్రతి నెగిటివ్ సిట్యువేషన్ అంటే ప్రతికూల పరిస్థితిని పాజిటివ్గా మలచుకోవాలి. అలా మలచుకునే నేర్పుకి మీరు ఎదగాలి. మీ మనోవైఖరిని అందుకు తగ్గట్టుగా మలచుకోవాలి. అవతలి వ్యక్తి మిమ్మల్ని ఏదైనా అనరాని మాట అన్నా, పౌరుషంగా మాట్లాడినా, ఏదైనా నిందారోపణ చేసినా మీరు అదే ఆవేశంలో ఆ వ్యక్తితో తగాదకు దిగొద్దు. మీతో ఆ విధంగా నడుచుకున్నాడు కాబట్టి ఆ వ్యక్తి మంచివాడు కాదని అర్జెంటుగా నిర్ధారించకూడదు. బహుశా ఇప్పుడతని మూడ్ అంటే మనసు బాగుండి ఉండకపోవచ్చని, ఏదో కారణంతో దెబ్బతిని ఉంటాడని లేదా అతనింకా మానసికంగా ఎదగలేదని అనుకోవాలిగాని అతనిపై కోపంతో రగిలిపోకూడదు. వీలైతే అతనిలో ఆ లక్షణాన్ని మార్చడానికి ప్రయత్నించాలి. దీనినే పాజిటివ్ యాటిట్యూడ్ అంటారు. అంటే సానుకూల వైఖరి అన్నమాట. మీలో positive thinking ఉండటం వలన మీపై మీకు ఎంతో ఇష్టం, అభిమానం పెరుగుతాయి. మీరు శారీరక ఉత్తేజంతోనూ మానసిక ఉత్సాహంతో ఎంతో చురుకుగా ఉంటారు. ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. మీ చుట్టూ ఉన్న పరిసరాలు అన్నీ మీ కంటికి ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తాయి. ఇదంతా మీరు ఆలోచించే విధానంలోనే ఉంది. ఒకవేళ మీరు ఏదో అర్థంలేని భయాందోళనలో, ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉంటే అదే అంతుచిక్కని వ్యాధిలా మారి మిమ్మల్ని వేధిస్తుంది. అనుక్షణం అదే మనోవేదనగా మారి ఏదో తెలియని బాధకు గురిచేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అలా కాకుండా మీరెప్పుడు పాజిటివ్గా ఉన్నారు అనుకోండి, మీరందరికీ ఆప్తులుగా, మీకందరూ మిత్రులుగా కనబడతారు. అందరూ మీతో మాట్లాడాలని, స్నేహం చేయాలని ఉవ్విళ్ళూరుతారు. మీలో ఉండే ఈ పాజిటివ్ లక్షణం వలన ఇతరుల నుండి ఏదైనా నెగిటివ్ గాలులు వీచినా మీరు చెక్కుచెదరరు. వారి మాటలకు, చేష్టలకు బెడిరిపోరు. ఎందుకంటే మీరు పాజిటివ్ థింకర్ గదా. పాజిటివ్ లో ఉన్న పవర్ అలాంటిది మరి. ఇప్పుడు విజ్ఞానరంగం అభివృద్ధి చెందిన కొద్దీ, జనరల్ అవేర్నెస్ పెరిగిన కొద్దీ అందరికీ positive thinking గురించి తెలుసుకోవలసిన ఆవశ్యకత కూడా పెరుగుతోంది. అందరి నోట ఎప్పుడో అప్పుడు ఏదో ఒక సందర్భంలో positive thinking గురించి చర్చకు వస్తోంది. ఏదో కొన్నాళ్లు ఈ ధోరణి కొనసాగుతుంది. తరువాత అంతా మామూలే, ఇదో వెర్రి వేలం అని కొట్టిపరేయకండి. positive thinking గురించి అంత అండర్ ఎస్టిమేట్ వేయకండి. అంటే అంత నెగిటివ్గా మాట్లాడకండి. అలా మాట్లాడుతున్నారంటే మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారన్నమాటే. మీరు మీ జీవితాన్ని ఎలా జీవించాలనుకున్నది మీ ఇష్టం, అది మీ చాయిస్. మీరెలా జీవించాలనుకుంటే అలానే జీవించవచ్చు. అది చేతుల్లోనే ఉంది. మీరు హాయిగా, జాలిగా, సుఖంగా, సంతోషంగా గడపాలనుకుంటే మీరు అలాగే గడుపుతారు. అంతా మీరు అనుకోవడంలోనే ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏదీ మన చేతుల్లో లేదు అన్నట్లుగా భయంతో, బాధతో ఉంటే దాని ఫలితం అలాగే ఉంటుంది.
ఆశావహ దృక్పథంతో పాజిటివ్గా ఆలోచిస్తే మీ లైఫ్ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. ఎటోచ్చి దేనికైనా మీ ఆలోచన విధానం సరిగ్గా ఉండాలి. అది సరిగ్గా ఉంటే అన్ని సవ్యంగా జరుగుతాయి. అదే కాకుండా అసలు పాజిటివ్ ఆలోచనలు మనిషిని సంతోషంగా ఉంచుతాయి. సంతోషంగా ఉంటే మీ జీవితాల్లో అన్ని విషయాలలో అభివృద్ధి గోచరిస్తుంది. మీరు ఉద్యోగం, వృత్తి, వ్యాపార, వ్యవహారిక విషయాలలో శ్రద్ధ కనబరుస్తారు. మీరు పని చేసే సామర్థ్యం పెరుగుతుంది. ఉత్పత్తి పెరుగుతుంది. అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. మెప్పు పొందుతారు. మీ జీతం, అలవెన్సులు కూడా పెరుగుతాయి. వీటన్నిటికీ మూలకారణం మీరు పాజిటివ్ థింకింగ్తో హ్యాపీతో ఉండటమే. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.